Telangana యాత్రలో భాగంగా ఈరోజు మనం karimnagar జిల్లాలో ఉన్నాం. karimnagar జిల్లాలో కేబుల్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ ఒక సార్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఇక్కడ రాబోయే karimnagar పార్లమెంట్ స్థానంలో ఏ పార్టీ గెలుస్తుందో. హాయ్ సార్, ఏం పేరు మీ పేరు?
చందర్రావు.
చంద్రరావు. ఓకే అండి, ఇక్కడ karimnagarలో రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
బండి సంజయ్ గారు గెలుస్తారు.
బండి సంజయ్ గారు గెలుస్తారు. అంటే ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, అభివృద్ధి పనులు ఇట్లా చేశారా? ఇది
అంటే ఏమీ లేదు, ప్రజెంట్ అయితే ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. బండి సంజయ్ గారు ఖచ్చితంగా గెలుస్తారు, అలా డౌట్ లేదు.
సెకండ్ స్థానంలో ఏ పార్టీ ఉంటుంది అనుకుంటారు మీరు?
సెకండ్ కాంగ్రెస్ ఉంటుంది.
కాంగ్రెస్ ఉంటుంది.
బీఆర్ఎస్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంటుంది. దానికి అసలు వాస్తవంగా ఓట్లే రావనుకుంటున్నాం, ఏరు కూడా జనాలు. ఎందుకంటే అది స్కామ్లది బీఆర్ఎస్. తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాలల్లా ఎంత తెలంగాణను ముంచినారు, ఎంత తెలంగాణను జనాలను మోసం చేసి కోట్లాని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఈరోజు కవిత గారిది చూడండి, రేపు కాకపోతే ఎల్లుండి కేటీఆర్ కానీ లేకపోతే కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఖచ్చితంగా జైలుకి వెళ్ళే ఉంటుంది. 100% వాస్తవం, అది జనాలకు తెలిసిన విషయమే. అందుకే కాంగ్రెస్ని గెలిపించుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు సెంట్రల్ మాత్రం ఖచ్చితంగా బీజేపీ వస్తుంది, 100కి 200% బీజేపీ వస్తుంది.
అంటే కేసీఆర్ గారు పోయిన 10 ఏళ్ళలో ఏం అభివృద్ధి చేయలేదంటారా? ఇప్పుడు మనం నిల్చున్న కేబుల్ బ్రిడ్జ్ కానీ ఇలాంటి అభివృద్ధి పనులు చేశామని చెప్తారు కదా బీఆర్ఎస్ నాయకులు, ఇలాంటి అభివృద్ధి పనులు చేయలేదంటారా karimnagarలో?
అవును సార్, karimnagarలో అభివృద్ధి చేసిండు. ఏం చేసిండు? కేబుల్ బ్రిడ్జ్ చేసుకున్నాడు. అట్లా అనుకుంటే కాళేశ్వరం కోటాని కోట్ల రూపాయలు ఇప్పుడు కొన్ని కొన్ని పెట్టిండు. ఫస్ట్ కొన్ని కోట్లు అన్నారు, దాని తర్వాత 100 కోట్లు అయిపోయింది. దాని తర్వాత అక్కడ ఉన్న కమిషన్ల కోసము చేసిండు తప్ప అభివృద్ధి అనేది చిన్నగా ఉంది, దోసుకు తినడం ఎక్కువ ఉంది. అందుకే ఖచ్చితంగా సెంట్రల్ మొత్తం బీజేపీ వస్తుంది. ఇక కాకపోతే రేవంత్ రెడ్డి గారిది ఉంది కాబట్టి కాంగ్రెస్ తెలంగాణలో కాకపోతే జరుగుతుంది, ఒక 5 years Congress ఉంటుంది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది?
రాష్ట్ర వ్యాప్తంగా అంటే కొన్ని ఉన్నాయి కదా, ఇప్పుడు కేరళ ఉంది, అట్లా కొన్ని వస్తాయి.
కాదు సార్, ఇది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
తెలంగాణలో మా అంటే ఒక 17 సీట్లు ఉన్నాయి కదా ఎంపీ స్థానాలు, అలా 3, 4 వచ్చే అవకాశాలు ఉంటాయి
అవును. దేని?
కాంగ్రెస్కి.
బీజేపీకి?
బీజేపీ మిగతా రిమైనింగ్ మొత్తం వస్తాయి.
బీఆర్ఎస్?
బీఆర్ఎస్ అడ్రస్ లేకుండా పోతుందని నా అంచనా.
ఓకే, అంటే ఏం ఒక సీట్ గిట్ల ఏం రాదంటారా?
ఇక వస్తే అది ఇక వేసిన వాళ్ళు మూర్ఖులు అన్నట్టే.
అంతే అంటారా?
100%. అంటే ఈరోజు మనము ఒక విషయం మనం బాగా గుర్తుపట్టుకోవాలి. గత కొన్ని సంవత్సరాల కింద ఉన్నట్టు జనాలు ఇప్పుడు లేరు. అందరూ తెలివిగా వచ్చినారు. అందరు చూస్తున్నారు కదా పిల్లలు ఎట్లా అరుచుకుంటూ పోతున్నారు. అంతకుముందు పిల్లలు చదువుకోవాలంటే మాట్లాడాలంటే భయపడే స్టైల్ ఉండే. ఈరోజు సోషల్ మీడియా వచ్చింది, అన్నీ వచ్చినాయి, అన్నీ అభివృద్ధి జరుగుతున్నాయి. కాకపోతే జనాలు బాగా తెలివిగా వచ్చినారు. అలా తెలుస్తున్నాయి కదా, గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చిన, నేను కొట్లాడి తెచ్చిన తెలంగాణ వచ్చిన కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం మోసం చేశారు, ఏం జరుగుతుందో అనే జనాలు అందరికీ తెలిసిపోయింది. ఈరోజు బీఆర్ఎస్పి అనేది సేమ్ తెలుగుదేశం లాగా అయిపోతుంది అని 100% గ్యారంటీ చెప్తున్నా.
ఓకే అన్న, thank you మీ అభిప్రాయం తెలియజేసినందుకు. Right, Right.
Thank you, thank you.